రైతులందరికీ నమస్కారం. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు సిద్దిపేట జిల్లాలో మూడుచింతలపల్లి అనే గ్రామం దగ్గర ఉన్న ఏరియాలో సర్వే చేస్తున్నాం. అయితే అక్కడ ఒక లోకల్ కాలువ తీశారు. కాలువ పక్క పంటి ఒక గుట్టను తవ్వి కాలువ తీశారు. అయితే దానికెళ్ళి బయటపడిన ఈ బౌలరు గ్రనైట్. అయితే గ్రనైట్ అనేది అగ్నిశిల, అగ్ని నుండి పుడుతుంది కాబట్టి దీనికి అగ్నిశిల అనే పేరు వచ్చింది. ఇగ్నియస్ రాళ్ళు మూడు రకాలుగా ఉంటాయి కదా, అగ్నిశిలలు, అవక్షేప శిలలు, రూపాంతర శిలలు. అగ్నిశిలల నుండి అవక్షేప శిలలు ఏర్పడతాయి. అవక్షేప శిలలు అగ్నిశిలలు కలిసి రూపాంతర శిలలుగా ఏర్పడతాయి. దానికి రసాయనిక చర్యలు, టెంపరేచర్, ప్రెషర్ అంటే ఉష్ణోగ్రత, పీడనం, రసాయన చర్యల వలన ఈ రాళ్ళు అనేది ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి మారడం జరుగుతుంది. అయితే గ్రనైట్ అనేది చాలా గట్టి శిల, కాఠిన్యత ఎక్కువగా ఉంటుంది. మరి ఈ గ్రనైట్ ఉన్న రాయిని ఏ విధంగా మనం గుర్తించగలం అంటే జియాలజీ టర్మినాలజీ ప్రకారం దీనికి ఫిజికల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ ఫిజికల్ ప్రాపర్టీస్ అంటే భౌతికంగా ఒక రాయిని చూసినప్పుడు మనం దాని colour, form, streak, lustre, fracture, cleavage, hardness, specific gravity అనే విషయాలని మనం తెలుసుకోవచ్చు. అంటే దాన్ని భౌతికంగా ఇట్లా పట్టుకోవాలి, మన చేతిలో హ్యాండ్ స్పెసిమెన్ పట్టుకున్నప్పుడు అది ఏ విధంగా ఇట్లా మెరుస్తుంది చూడండి. ఇది మెరుస్తుంది అంటే దానికి లస్టర్ ఉన్నట్టు, దానికి ఫామ్, దానికి ఏ రకమైన కలర్ ఉంది, కలర్ ఉందా, స్క్వేరు, రెక్టాంగులర్, ట్రయాంగులర్ అలాంటి షేప్ లేకుండా మొత్తం ఒక మ్యాసివ్ ముద్దులాగా ఉందా, ఫాము, కలర్, కలర్ ఏ కలర్ ఉంది. అవి దీంట్లో యాసిడ్ మినరల్స్ అంటే లైట్ కలర్ మినరల్స్ ఉంటాయి. సిలికా, అల్యూమినియం ఎక్కువగా ఉంటాయి కాబట్టి దానికి లైట్ కలర్ ఉంటుంది. బేసిక్ మినరల్స్ ఎక్కువగా ఉండవు, అందువల్ల దీనికి డార్క్ కలర్ అనేది ఎక్కువగా ఉండదు. ఈ గ్రనైట్ని మనం డెకరేషన్ రాయిగా వాడుకుంటాము. చాలా కాఠిన్యత కలిగి ఉంటుంది. ఇది ఉన్న దగ్గర భూగర్భ జలాలు అంతగా ఉండవు, ఉంటాయి కానీ తక్కువ లోతులో ఉంటాయి. 250 ఫీట్ల లోతు వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఆ విషయం రైతులు తెలియక చాలా లోతుకి వేస్తుంటారు, డ్రై అవుతుంది. పైన పడ్డ వాటర్ కిందికి పోయి మొత్తం డ్రై అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ భూగర్భ జలాల విషయంలో ఈ ఎక్కువగా గ్రనైట్ శిలలు ఉన్న దగ్గర జాగ్రత్తలు తీసుకోవాలి. నిపుణులు అయిన గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన, ఏదైనా సెక్టార్లో పనిచేసిన అనుభవం ఉన్న భూగర్భ జల శాస్త్రవేత్తలతో రిజిస్టర్డ్ జియాలజిస్ట్ చేత మాత్రమే మీరు సర్వే చేయించుకోవాలి. గుడ్డిగా నమ్మి మోసపోతని రైతులకి.